Hi hello welcome to H S B news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం బావుపేట గ్రామంలోని శ్రీధర్ గారు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు ఇండిపెండెంట్గా. ఆయనని కలవడానికి వచ్చాము. మరి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తూ గ్రామానికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం శ్రీధర్ గారు, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి కారణం ఏంటి?
నమస్తే మేడం. నమస్తే మేడం. ఇప్పటి వరకు గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ఎలా ఉందో ఇప్పుడు ఇప్పటి వరకు కూడా అలాగే ఉండే. గత అలాంటి పాత వ్యవస్థనంతా పాలదోలి నూతనంగా అభివృద్ధి దిశగా ప్రయాణించాలనేటువంటి ఆశయంతో డిగ్రీ చదివిన వ్యక్తులకు ఉద్యోగ అభివృద్ధి కల్పించడం వల్ల బయట ఉన్న సంస్థలతో అనుసంధానం చేసుకొని నిరుద్యోగతను ఇక్కడి నుంచి పారదోలి కొంచెం వ్యవస్థను అనేది ఊరిలో ఉన్నటువంటి లైటింగ్ కావచ్చు, మంచినీటి సౌకర్యం, రవాణా రోడ్డు వ్యవస్థలు కావచ్చు, ఈ సైడ్ వాక్ డ్రైనేజెస్ కావచ్చు, ఇవన్నీ అభివృద్ధి పరచాలని ఒక ఆశయంతో కొన్ని దేవాలయాలు మాకు కొంచెం అందుబాటులో పురాతనంగా ఉంది, వాటన్నింటిని కూడా అభివృద్ధి పెంచాలి, అవినీతి పరిపాలన అరికట్టాలనేటువంటి దృష్టితోని ముందుకు రావడం జరిగింది.
రైతులకు మీరిచ్చే సందేశం ఏంటి? మీ అభిప్రాయాలు, వాళ్ళ అభిప్రాయాలు ఎలా రైతులకు సంబంధించి ఏం చెప్తారు?
రైతులకు సంబంధించి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని పంటలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ వల్ల కొన్ని కొన్ని డ్యామేజ్ అంటే పెస్టిస్ వాటి వల్ల డ్యామేజ్ జరిగినప్పుడు అధికారులు కూడా సరిగ్గా స్పందించని రోజులు కూడా చూసినాం. సరే ఏదో రైతు బంధు వస్తుంది అదే అని వాటి మీదనే వదిలేసి ఉంటున్నారు. అలా కాకుండా వారికి పండిన పంట గిట్టుబాటు ధర తెప్పించే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వంతో కలిసి అనుసంధానం చేసుకొని రైతులకు మేలు జరిగే దిశలో ప్రయాణించాలని అనుకుంటున్నాను.
మీరు ఎన్నికలలో గెలిచిన తర్వాత ఫస్ట్ ఈ గ్రామంలో ఏమి తీర్చబడాల్సినవి ఉన్నాయి, ఇంకా పెండింగ్ పనులు పూర్తి కానివి?
పెండింగ్ పనులు అంటే అది ఒక గుడి బడి అనేది ఉన్నది. ఆ బడి అనేది ముఖ్యంగా దానికి ప్రాధాన్యత ఇస్తున్నాం. దాని తర్వాత ఒక గుడిని, ఆ బడి అనేది ప్రభుత్వానికి సంబంధించిన డెవలప్మెంట్ అయినప్పటికీ కూడా మా గ్రామంలో ఇప్పుడు మా పోతరమైన రవీందర్ గారు ఉన్నారు. ఆయన అనుసంధానంతో, ఆ సహాయశక్తులతోని, సహాయ సహకారాలతోని ఫస్ట్ ఆ ఉన్న బడిని ఇదివరకు ఒక గుడి చేసుకోవడం జరిగింది. ఆ పక్కనే ఉంటుంది, దాన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. దాని పక్కన ఉన్న బడిని కూడా డెవలప్ చేసుకొని ఇంకొక గుడి ఉంది, పోచమ్మ గుడి అని ఒకటి ఉంది, దాన్ని కూడా నూతన నిర్మాణం, అది అది పురాతనమైనది, ఎప్పుడు శిథిలావస్థ చేరింది. దాన్ని కూడా కొత్త నూతన నిర్మాణం చే నిర్మించడానికి సహకరిస్తానని తెలియజేయడం జరుగుతుంది.
వైద్యానికి సంబంధించి ప్రజలకు ఎలా చైతన్యపరుస్తా పరుస్తారు? దానికి సంబంధించిన అన్నీ ఎలా చెప్తారు? వైద్యానికి సంబంధించి హాస్పిటల్స్కి
వైద్యానికి సంబ వైద్యానికి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు మాకు ఒకటి సబ్ సెంటర్ పడ్డది, హెల్త్ సెంటరు. దాన్ని ఇప్పటికీ అధికారులు ఎవరు కూడా అంటే దాన్ని పట్టించుకోవట్లేదు. సబ్ సెంటర్ నిర్మాణం చేసి వదిలేసారు. దానికోసం కూడా మొన్న మాట్లాడడం జరిగింది పిహెచ్సి డాక్టర్ గారితో. వాళ్ళు కూడా కొంచెం అంటే కొన్ని సజెషన్ చేశారు. మేము కూడా మాట్లాడి మా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారితో దానికి కొన్ని వసతులు, నీళ్ళ ట్యాంకు అవన్నీ కావాలన్నారు. సరే అది కల్పించండి సార్ అని చెప్పి మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కూడా జరుగుతుంది. మేము గెలిచిన తర్వాత దాన్ని కూడా నూతన భవనాల్లో డాక్టర్ల చేత ప్రజలకు అందుబాటులో వైద్యాన్ని అందించాలని కోరుకుంటున్నాను.
ఈ మహిళలకు అంగన్వాడీ సంఘ మహిళా సంఘాలకు అంగన్వాడీ సంఘాలకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
మహిళా సంఘాలు మాత్రం ఇప్పుడు వాళ్ళ అది స్వతహాగా వాళ్ళకు వాళ్ళుగా చేసుకున్నటువంటి వ్యవస్థ అది. దాన్ని వాళ్ళు అనుసంధానం వాళ్ళకు వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకొని అభివృద్ధి అంటే ఎలాంటి అవినీతి లేకుండా చేసుకొని వాళ్ళకు వాళ్ళు మంచి అంటే దానిలో లోన్స్ కానీ రికవరీ కానీ అవన్నీ ఉంటాయి కదా, అది వాళ్ళ అనుసంధానంతో వాళ్ళు చేసుకోవాలనేటువంటి మనం ఒక సందేశాన్ని ఇవ్వగలుగుతాం. ఏదైనా బ్యాంకర్స్ నుంచి ఇబ్బంది జరిగితే వాళ్ళకు వాళ్ళ దగ్గర పోయి కూడా మనం మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని కూడా సాధించే దిశలో ప్రయాణం చేస్తున్నాం. అందులో ఈ పావుల రుణాలు అనేది ఇక ప్రభుత్వం ఎంత ఏ మేరకు ఇస్తుంది అనేది తెలియదు మనకి ఇప్పటివరకు, చెప్తారు. దాన్ని కూడా కొంచెం మనం ప్రయాణం ప్రయత్నం అయితే చేస్తున్నాం.
లాస్ట్గా ఒక క్వశ్చన్, మీరు గెలిస్తే ఈ ప్రజలకు ఈ గ్రామాభివృద్ధి మీ లక్ష్యంగా మొత్తం ఎన్ని పనులు పూర్తి చేస్తారు సకాలంలో?
నాకున్నటువంటి సమస్యలు ఉన్న సమస్యల మీద అవగాహనతోని నాకు ప్రభుత్వ సహకారం నుంచి, అంటే ఇప్పుడు ఇది మనం గ్రామస్థాయి, దీనిపైన ఎమ్మెల్యే ఉంటారు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీ వీళ్ళు ఉంటారు. ఎంపీపీ ఎమ్మెల్యే గారైనా మంత్రి గారైనా వారి సహాయ సహకారాలతోని ఉన్న సమస్యలను మ్యాక్సిమం ఆ ఐదు పీరియడ్ ఐదు సంవత్సరాల పీరియడ్లో వాటికంటే ఎక్కువనే అభివృద్ధి పరచాలనేటువంటి ఆశయంతో రావడం జరుగుతుంది.
శ్రీధర్ గారు, మీ గుర్తు ఏంటి? గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీధర్ గారిని నా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిచి గెలిపించి అభివృద్ధికి సహాయ సహకారాలు అందించగలను గ్రామ ప్రజలందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను.